బోధన్ శ్రీ పెద్దపోచ్చ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఈ నెల ఇరవై మూడున జరగనున్నట్లు బోధన్ పట్టణ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు గంగాధర్ పట్వారి బోధన్ పట్టణ పెద్ద మనుషులతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు బోధన్ పాన్గల్లి మెయిన్ రోడ్డు పక్కన గల పెద్దపోచమా తల్లి మహర్దశ పనులు పూర్తి చేసుకుని అంగరంగ వైభవంగా తయారైంది స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ సలహాదారులు పి సుదర్శన్ రెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి పూజలు చేయనున్నట్లు ఆలయ నిర్వాహకులు బీర్కూర్ బుజ్జి తెలిపారు బోధన పట్టణ ప్రజలందరూ ఈ విశేష ప్రతిష్టాత్మకమైన అమ్మవారి ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్పంచుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో విడిసి కోశాధికారి సీను మారుతి మందిర్ చైర్మన్ గుండేటి శంకర్ సంగ్రామ్ తదితరులు పెద్ద పోచమ్మ ఆలయము నిర్మాణమైనది అయితే దానికి ప్రతిష్టాపన కోసము ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు హవనము ప్రతిష్టాపన ఇరవై మూడు తారీఖు చేయాలని వేదమూర్తులకు పండితులు నిర్ణయించినారు దాని ప్రకారం ఇరవై మూడు తారీఖున అమ్మవారి ప్రతిష్టాపన జరుగును కావున తమరందరూ ప్రజలంతా వచ్చి అమ్మవారి ప్రసాదం తీసుకోగలరు ఇరవై మూడు తేదీన కావున మీ అందరికీ మా తరఫున ఆహ్వానం పలుకుతుంది ఇరవై మూడవ తారీఖున మన క్యాబినెట్ ర్యాంక్ సుదర్శన్ రెడ్డి గారు కూడా వస్తున్నారు కాబట్టి మీరందరు తప్పనిసరిగా రావాలని కోరుతున్నారు బోధన్ పట్టణంలోని పోస్టాఫీస్ వద్ద పెద్దపూతమగా తల్లి విగ్రహ ప్రతిష్టాపన ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడవ తారీఖు రోజున వేద పండితులైన అంతుమారాజు గారి కర్గమున చేత విగ్రహ ప్రతిష్టాపన చేయబడుతున్నది కావున ప్రజలందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొనని మా యొక్క ప్రార్థన ఇది అదేవిధంగా బోధన పట్టణంలోని విలేజ్ కమిటీ మహాలక్ష్మి ట్రస్ట్ నుంచి పెద్ద పుచ్చమ్మ మందిర నిర్మాణము పునర్నిర్మాణము చేయబడినది ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన క్యాబినెట్ మినిస్టర్ అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారు మరి నిజామాబాద్ ఎంపీ గారు ధర్మపురి గారు విచ్చేస్తున్నారు కనుక ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొనని మా యొక్క వినపం